కేరళలో ఎన్నికల శంఖారావం పూరించారు ప్రధాని మోదీ. త్రిశూర్లో బీజేపీ మహిళా మోర్చా సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు. మహిళా రిజర్వేషన్ బిల్లును తెచ్చిన ఘనత బీజేపీ సర్కార్దే అన్నారు. ట్రిపుల్ తలాక్ బిల్లుతో ముస్లిం మహిళలకు న్యాయం చేసినట్లు చెప్పారు.
प्रधानमंत्री का स्वागत करने के लिए उत्सुक हैं।
లోక్సభ ఎన్నికల వేళ దక్షిణ భారతంపై గురిపెట్టారు ప్రధాని మోదీ. తమిళనాడు పర్యటన తర్వాత కేరళలో సుడిగాలి పర్యటన చేశారు. త్రిశూర్లో భారీ రోడ్ షో నిర్వహించారు మోదీ. కిలోమీటర్ల మేర మోదీ రోడ్ షో సాగింది. ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు మోదీ. మహిళా మోర్చా కార్యకర్తల సమావేశానికి ఆయన హాజరయ్యారు. మోదీ సభకు రెండు లక్షల మంది హాజరు కావడంతో బీజేపీ కార్యకర్తల్లో జోష్ కనిపించింది. మోదీ సభకు ప్రముఖ నటి శోభన, పీటీ ఉషతో పాటు క్రికెటర్ మిన్ని మణి కూడా హాజరయ్యారు. పార్లమెంట్లో మహిళా బిల్లును ఆమోదించినందుకు కృతజ్ఞతగా త్రిశూర్లో ఈ సభను ఏర్పాటు చేశారు. నటుడు సురేష్ గోపి, కేంద్ర మంత్రులు కూడా ఈ సభకు హాజరయ్యారు. మోదీ గ్యారంటీ ఇస్తే తప్పకుండా అమలవుతుంది అన్నారు ప్రధాని మోదీ. కేరళలో అధికారంలో ఉన్న లెఫ్ట్, కాంగ్రెస్ ప్రభుత్వాలు మహిళా సమస్యలు పట్టించుకోలేదన్నారు. మహిళా రిజర్వేషన్ బిల్లు తెచ్చిన ఘనత తమ ప్రభుత్వానికే దక్కుతుంది అన్నారు. మహిళా సాధికారత బీజేపీతోనే సాధ్యమన్నారు. ట్రిపుల్ తలాక్ చట్టంతో ముస్లిం మహిళలకు న్యాయం చేసినట్టు చెప్పారు మోదీ.
आजकल देश में मोदी की गारंटी की चर्चा है, लेकिन मैं मानता हूं देश की नारी शक्ति विकसित भारत के संकल्प की सिद्धि की सबसे बड़ी गारंटी है। दुर्भाग्य से आजादी के बाद लेफ्ट कांग्रेस की सरकारों ने, एल डी एफ यू डी एफ की सरकारों ने नारी शक्ति को कमजोर माना। लेफ्ट और कांग्रेस ने लोकसभा और विधानसभा में महिलाओं को रिजर्वेशन देने वाला कानून बरसों तक लटकाए रखा, लेकिन मोदी ने आप सभी बहनों को आपका हक देने की गारंटी दी थी और उस गारंटी को पूरा करके दिखाया।
కేరళలో ఈసారి ఎలాగైనా ఎంపీ సీట్లను సాధించాలన్న పట్టుదలతో ఉన్నారు మోదీ. అందుకే ప్రత్యేక వ్యూహంతో ప్రచారం చేస్తున్నారు.